సగంలో వచ్చినాడు. కమ్యూనిస్ట్ పార్టీ ముందు ఈ ఊరు ప్రా అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు సుబ్బారావు పాణిగ్రాహి లేరు.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత తెచ్చాము మేము అప్పుడు. అది
ఎవరెవరు తెచ్చారు ఆయనకి?
పార్టీ ఆలోచించి తెచ్చింది. ఆయన ఆర్ఎంబీలోటు సోంపేటలో పనిచేస్తున్నారు. అయితే పార్టీకి ఎలాగ తెలిసింది పలానా ఆయన అయితే అన్ని కార్యక్రమాలకి పనికొస్తాడు అనేసి వెళ్ళి మా ఈ ఊరోళ్ళు వెళ్ళి తెచ్చి అక్కడ ఉంచారు.
అప్పుడు మీరు పార్టీలో ఉన్నారా?
అప్పుడా
మీరున్నారా అప్పుడు పార్టీలోనా?
అప్పుడు పార్టీలో ఉన్నాం.
ఉమ్,
గణపతి మేము అందరము పార్టీలో ఉన్నాము.
ఉమ్.
ఈ ఊరికి పార్టీ ఎవరు తెచ్చారంటే ధరంపురి కృష్ణమూర్తి గారు కమ్యూనిస్ట్ పార్టీ తెచ్చారు. ఎలాగా మా దేవాలయం ప్రతిష్టకు వచ్చినారు యాభైలోను. యాభైలోను వచ్చి ఆయనేమో ఆ ప్ర ప్రతిష్టకు వచ్చి చూసినప్పటికి బొడ్డపాడులో పా ప్రాథమిక పాఠశాల కూడా లేదు. అవి ఎంత గ్రామం ఎందుకు లేదనేసి ఆయన ఆలోచించి వాళ్ళ తమ్ముడిని ఇక్కడ ఉంచి రాత్రికి యువజనులకి పాఠశాల, పగలు చిన్నపిల్లలకి ప్రారంభించి ఏర్పాటు చేసినారు. ఆయన ద్వారానే కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడికి వచ్చింది.
మీరు పార్టీలో ఉన్నప్పుడు మీ మీద కేసులు ఏమన్నా వేశారా?
ఉన్నాయి కేసులు,
ఉమ్,
మా కేసులు మా నాకు ఉన్నాయి. మా దాన్ని ముందు ఈమె ఈమెకే అరెస్ట్ చేసినారు ముందు.
ఆహా,
చిన్న పిల్లకి ఎత్తుకొని ఉన్నాం మా చూసాంకి పరుగెట్టి అందరూ వెళ్ళిపోతుంటే ఇది వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయి పొ పొలాన్ని వెళ్ళి దాగున్నది.
ఉమ్,
పోలీసులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పిల్ల కియాం కియాం అంటుంది ఆ సేను మళ్ళీ ఏటి వెళ్ళి చూడండి అంటాడికి ఇదేమో అప్పుడు పిల్లకి ఎత్తుకొని లేచింది.
ఉమ్, ఉమ్.
పట్టుకున్నారు, తీసుకుని వెళ్ళిపోయారు.
పాణిగ్రాహి గురించి చెప్పాలంటే ఎంత చెప్తారు మీరు?
పాణిగ్రహితో చెప్పాలంటే ఆయన అన్ని రంగాల్లోటూ ఉంటారండి.
ఉమ్,
గొప్ప ఆసినట్లు మంచి నాటకాలు నాటకాలు వేసేవాళ్ళము.
ఉమ్, ఉమ్.
అయితే చాలా బాగుంది. ఆయన తెచ్చిన తర్వాత రాత్రి పాఠశాలలు కూడా నడిపించినారు ఇక్కడ. కమ్యూనిస్ట్ పార్టీ సానుభూతి పరులే ఇక్కడ మాస్టర్లుగా వేసినారు. పార్టీ ఆలోచించి పెట్టి ఇక్కడ డెవలప్ చేశారు.
మీరు ఆయన నాటకం వేశారా? ఏ ఏం నాటకం వేశారు?
వేసాను నా పాత్ర ఆయన రాసిరు ఒక నాటికి కుంకుమ రేఖని, కుంకుమ రేఖని వేసాడు.
ఉమ్, కుంకుమ రేఖ. ఆ, ఆ,
అయితే ఆయన నేనే చాలా దగ్గరలు ప్రదర్శించాను ఒక గంటే నాటికి.
ఉమ్, ఉమ్,
అది సుబ్బారావే రాశారు.
ఉమ్,
చాలా హైలైట్ అయిపోయింది. కాశీబొగ్గుల రెండు సార్లు డిమాండ్ చేస్తే రెండు సార్లు వేసాము.
ఉమ్,
వాళ్ళకి బాగా నచ్చింది.
ఉమ్.
ఒక వయసుని అమ్మాయిని ముసలోడికి పెళ్లి చేసేస్తారు. ఆ అమ్మితే వేసాము మేము.
రేపు ఆ,
చాలా దగ్గరలు వేసాము. అందరూ వేయండి వేయండి డిమాండ్ అనమాట నాకు.
ఉమ్,
అప్పుడు నాకు తల ఉండేది, చాలా బాగుండేది వేషం.
ఉమ్.
అప్పుడు బొడ్డపాడులో పరిస్థితి ఎలాగుండేది అప్పుడు బొడ్డపాడులో?
పరిస్థితి అంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
హ్మ్.
పాఠశాల లేకపోవడము, తర్వాత తాగుడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
బోల్డ్ అండ్ అరాచకాలు పల్లెటూరు కదా ఉండేది.
హ్మ్.
తగులు తగాదులు, పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు, ఈ పక్క సగం మంది ఆ పక్క సగం మంది దెబ్బలాట్లు ఇవన్నీ కూడా ఉన్ను.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఒక పద్ధతిగా లైన్ చేసేసాము. తాగుడు పూర్తిగా లేకుండా చేసేసాము.
హ్మ్.
తాగుడు అన్నది లేదు.
హ్మ్.
యువజన సంఘం ఇవన్నీ చేసి ఆటలు పాటలు డెవలప్ చేసేవాళ్ళము. తర్వాత సంక్రాంతికి వారం దినాలు ఆటల పోటీలు పెట్టేవాళ్ళము. ఈ ఏరియా వాళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు చూశారు. వాళ్ళు కూడా మేమెందుకు చేయకూడదు బొడ్డపాడులాగని మా మీద చూసుకొని వాళ్ళు ప్రతి గ్రామానికి యువజన సంఘం ఏర్పాటు చేసినారు.
హ్మ్. పార్టీలో మీరు ఎన్ని సంవత్సరాలు ఉందురు? అంటే దా ఎన్నంటే దాదాపు.
మేము దాదాపు ముప్పై సంవత్సరాలు ఉన్నాం.
ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటది?
నూట పది
నూట పది సంవత్సరాలు.
నూట పది. గణపతి కంటే నేను కొద్దిగా పెద్ద, కొద్దిగా పెద్ద, ఒక్కరా పెద్ద.
గణప రామాడ గణపతి కంటే పెద్ద మీరు. హ్మ్.
అటు నాకు ఎవరు పెద్దోడైనా పిలిచేవాడు ఇప్పటికి.
మరి ఎప్పుడు లొంగిపోయారు?
ఎప్పుడు నేనా
లొంగిపోయారు. హ్మ్.
నేను ఎక్కడా దొరకలేదు.
హ్మ్.
నీవు కాదు, గణపతి మామ ఎక్కడ లొంగిపోయినారని అడగతాను.
హ్మ్.
ఎక్కడ ఇటు సైడు సమావేశం పెట్టినారు.
హ్మ్. హ్మ్.
మన అది రాజగోపాలరావు అప్పుడు ఈడు ఎంపీగా ఉండు, ఆడికి తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడేంటంటే గుండాలకు పట్టుకొని ఆ ఊరికి వచ్చాడు. ఆ ఊరికి వస్తే చాలా చెదిరైపోయారు.
హ్మ్. హ్మ్.
అందులో కోనారు చిన్నారావు కూడా ఉన్నాడు.
హ్మ్.
ఆడు ఒక్కడే దొరకలేదు. ఈ గణపతికి ఏంటంటే పరుగెట్టలేక ఒకళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఏంటి దొంగోడు దొంగోడు అని కెక్కబెట్టినారు.
హ్మ్. హ్మ్.
ఏటనుకొని పోలీసులు వెళ్ళి పట్టినారు గణపతికి.
హ్మ్.
అక్కడ
మీ మీద ఎన్ని కేసులున్నాయా?
ఉన్నాయి
హ్మ్.
మా మర్డర్ కేసు
కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. నేను దొరకలేదు.
హ్మ్.
చాలా దఫాలు పోలీసులు వచ్చినారు, నేను దొరకలే.
హ్మ్.
అది
ఎక్కడనో కేసుని తీసుకెళ్ళి వదిలేను, ఒకటే కేసు.
పరిగెట్టి వెళ్ళిపోయాడు. చాలా దూరం వచ్చేవాళ్ళు అంట.
హ్మ్.
నేను ఒకటి దొరకలేదు, కోనేరు జోగులు ఒకటి దొరకలేదు.
హ్మ్.
ఎప్పుడు పాటికి పట్టలే
మీరు పాణిగ్రాహితో పార్టీలో పనిచేశారా? పార్టీలోను.
చేసి
ఎటువైపు వెళ్ళేవాళ్ళు? ఎక్కడ ఉండేవాళ్ళు?
నేను గ్రామాల్లోకి వెళ్ళడం లేదు, ఎక్కడే పనిచేసేవాళ్ళు.
హ్మ్. ఇక్కడ సానుభూతి పరుడుగా ఉండేవాళ్ళా?
సానుభూతి పరులుగా చేయడము.
ఆ!
తర్వాత ఒక ప్రాథమిక పాఠశాల ఇక్కడ తెచ్చుకున్నాము సమితి నుండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సగం డబ్బే అప్పుడు ఇచ్చేవాళ్ళు సమితిలో, సగం గ్రామం నుండి సహాయంకి ఇక్కడ సున్నం నూర్చుకొని ఇది పాఠశాల కట్టాము.
హ్మ్. హ్మ్. తులసీదాస్ కూడా అప్పుడు వచ్చాడు అయితే. మధ్య తులసీదాస్.
తులసీదాసు ఎలక్షన్లో ఒకసారి కలిసి ఈ ఎలక్షన్లో పోటీ చేశాము.
హ్మ్. హ్మ్.
అయితే చేసాం కానీ గెలవలేదు.
హ్మ్.
అక్కడే ఏటన్నాడు సుబ్బారావు వాళ్ళతో ఉందరు.
హ్మ్.
అయితే కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకొని వెళ్తుంటే ఆ ఏరియాలో సుబ్బారావు నువ్వు కమ్యూనిస్ట్ పార్టీ జెండా సోపు అది జోబీలు పెట్టే మరి మామూలుగా వెళ్తామని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను జెండా లేకపోతే నేను రానన్నాడు.
హ్మ్.
గొడవ పెట్టుకొని మరి ఆ ఎలక్షన్కి వెళ్ళలేదు.
హ్మ్.
అందరూ ఉండిపోయినారు. ఆయన మటు ఆయన ఆయన పోటీ చేసాడు కానీ తులసీదాస్ ఎప్పుడు గెలవలేదు.
హ్మ్.
నారాయణరావు ఒకసారి వచ్చాడు వెళ్తాము.
అవును. ఇప్పుడు సుబ్బారావు పాణిగ్రాహికి ఎవరు తీసుకొనొచ్చారు బొడ్డపాడుకి?
కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఈ ఊర్లో ఉందరు కదా, ఫలానా దగ్గర subbarao panigrahi పనిచేస్తున్నారు,
హ్మ్. హ్మ్.
ఆయన అయితే మనకు అన్ని రంగాల పనికి వస్తారు, నాటకాలు చేస్తారు, అన్నీ చేస్తారు అని అన్నారు.
హ్మ్.
అంతకుముందు అట subbarao panigrahi కటకపూర్లో ఉందిరట, పని చేసిన చేసారట.
అవును.
అక్కడి నుండి వచ్చి ఇక్కడ పని చేస్తుంటే మన వాళ్ళు తెచ్చినారు. తెచ్చి మంచి పార్టీ ఇంప్రూవ్ చేశారు, ఇంప్రూవ్ చేశారు పార్టీ.
హ్మ్.
తర్వాత ముందు పంచాయతీ నీళ్ళు ఖాళీ చేసేసారు.
హ్మ్.
తర్వాత ఈయనకు ఆరోగ్యం బాగలేదు, కలకత్తా పెట్టినారు.
హ్మ్.
అక్కడ బుర్రాన్ని గీసేసారు కలకట్టలో.
హ్మ్.
కలకట్టలో బుర్ర గీసేసి ఆ కొండకి అలాగ వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి పట్టుకున్నప్పటికీ ఆయన ఆరోగ్యంగా లేడు. కొండలో పట్టుకుంటాడికి subbarao panigrahi కాడగాలని పోలీసులు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
లేదు కదా, ఆ తర్వాత వాళ్ళకి తెలిసి అక్కడికి కాల్ చేశారు.
హ్మ్.
రెండో ఘటనలోనూ సుబ్బారావు పట్టినారు.
హ్మ్.
ముందు ఫస్ట్ ఘటన పంచాయతీ, తర్వాత సుబ్బారావుది. తర్వాత అప్పుడప్పుడప్పుడు మరి పిఎస్ అప్పారావు మంచి లీడర్, ఆయనకి కూడా చంపేశారు.
హ్మ్.
లేదు.
హ్మ్.
అయితే దమ్ముకేమో పొలం దమ్ముకు వచ్చినాడు ఆ మధ్య కమ్మేసి ఆ గట్టు మీద కూర్చుండు. అయితే గణపతికి తెలిసిందనమాట, ఫలానా దమ్ముకు వస్తున్నాడు వెళ్తామనుకుని ఆ గడ్డలేని చల్లటి తుపాకీ పట్టుకుని వచ్చి గణపతి ఏమో మధ్య కామేసి చంపేశాడు. మధ్య కామేసి చంపిన టైంలో వాసుమేస్ట్ కూడా ఉన్నారు,
హ్మ్.
ఎత్తుపాడు వాస్ వాసుమేస్ట్ ఉన్నారు.
ఎవరైనా సుబ్బారావు సుబ్బారావు పంచాయతీ కృష్ణమూర్తి, ధరంపూడి కృష్ణమూర్తి
కామాడు గణపతి.
వీళ్ళలా పడి నేను నడిపోడు పార్టీ.
మీరు కూడా తిరిగారా అప్పుడు?
మరి తిరగకపోతే ఊరుకుంటారా?
<chuckles>
పార్టీలో పార్టీ మ్యారేజ్ చేస్తుంది, మనం
హ్మ్.
ఈమెకి ఈమెకి అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి తీసుకెళ్ళి.
ఇంట్లో ఉంటారు ఊరుకుంటారా? మా పాప మా పాప ఆరు మాసాల పిల్ల, పెద్ద పాప పిల్ల పట్టుకొని మేము కోతకెళ్ళి ఉన్నాము, పోలీసు చేస్తారు తీసుకెళ్ళిపోతారని నిర్మల పంచాయతీ కృష్ణమూర్తి భార్య ఎదురుగా ఉండేది.
అవునా? హ్మ్.
ఆ పరిగెట్టి పారేసింది, వెళ్ళిపోసినారు. కూతురికి ఇక్కడ వదిలేసింది మా ఇంటికాడ.
హ్మ్.
వీళ్ళకెళ్ళి మా పాపకు పట్టుకొని వాళ్ళ బాబుకు పట్టుకొని చిన్న పిల్లడికి పట్టుకొని నేను చిన్న పిల్లలు పట్టుకున్నాం, పరుగులెట్టినాము. అప్పుడు బాబు భూమి పరిగెట్టిన తర్వాత నిర్మల్ మరి ఉద్దానంలో పరిగెట్టిన ఇసుక దిక్కులు అప్పుడు రోడ్లు లేవు.
హ్మ్. హ్మ్.
అయితే మహాలక్ష్మి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ పిల్లడిని నువ్వు కూర్చునేది అన్నది.
హ్మ్. హ్మ్.
మంద నీడ ఒకరా ఉన్నది, ఆ నీడలో పడేసింది, పరిగెట్టి పారిపోయి పారిపోతే ఎలాగా ఏం చేతును, పిల్లడికి వదలేను, పిల్లకి పట్టలేను, పిల్లడు ఏడుపు పిల్ల ఏడుపు.
హ్మ్. హ్మ్.
ఈ తర్వాత ఏడ్చేసి నేను ఇంకో పిల్లడు వెళ్ళిపోతాను. ఒరే నాయన నిర్మల్ పిల్లడు వదిలేసి వెళ్ళిపోయింది, పట్టుకొని వెళ్ళిపో అని అంటాడు.
హ్మ్. హ్మ్.
పట్టుకొని వెళ్ళాడా, నేను ఏడ్చేసినానంత అడ్డగా తిరిగి మా తోటలోకి వెళ్ళిపోతాను, మా తోటలో సార్లు ఇవి ఉన్నాయి కదా వెళ్ళిపోతాను.
హ్మ్.
నేను వెళ్ళాను, వెళ్తాడు పోలీసులు వచ్చేస్తాను. అప్పుడు నా దగ్గరికి వచ్చిండ్రు కదా, నేను బొట్టు మీద కూకున్నాను, బొట్టు దగ్గర కూకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయి బాబు సగం దూరం వెళ్ళిపోయి మా పాప ఏడ్చేసి ఏడ్చేనని ఏట్రా పిల్లాల్సినట్టున్నది వెళ్ళండిరా లంజా కొడకలా, నాకు బాధే గలరు, నాకు రాకంటే నిలబడిపోయాను.
హుహు.
తీసుకెళ్ళిపోయాను. నిర్మల్ కొడుకు పెద్ద కొండ ఉన్నాయి, కొండకెత్తుకున్న పిల్లలు వెళ్ళిపోయాను.
హ్మ్.